నేను రెండు సార్లు జైలుకి వెళ్ళాను. మూడోసారి వెళ్ళడానికి ఎదురు చూస్తున్నాను. అంటే చాలా కేసులు ఉన్నాయి కాబట్టి ఎప్పుడో ఒకరోజు మళ్ళీ ఏదో ఇంకో కొత్త జైలు చూపిస్తారని అని చెప్పి. పైగా ఈ మధ్య ఒకసారి పిలిచారు కూడా, ఇంట్రాగేషన్కి పిలిచి ఫలానా మీటింగ్కి ఎందుకు వెళ్ళారు, ఇంకో మీటింగ్కి, ఇంకా ఏ ఏ మీటింగ్లకు వెళ్ళారు అని అడిగారు. అంటే ఎన్నని గుర్తుపెట్టుకుని చెప్పగలను కాబట్టి నేను జనరల్గా చెప్పాను అనమాట. అది హైదరాబాద్ అయితే సుందరయ్య విజ్ఞాన కేంద్రము, ఇలా బషీర్బాగ్ ప్రెస్ క్లబ్, సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏ మీటింగ్ జరిగినా నాకు ఏమాత్రం టైం ఉన్నా ఆసక్తి ఉన్నా తప్పకుండా అటెండ్ అవుతాను, మీకు ప్రామిస్ చేస్తున్నాను భవిష్యత్తులో జరిగే అన్ని మీటింగులకు కూడా వెళ్తానని చెప్పాను. అంటే మీటింగ్కి వెళ్ళడం కూడా నేరం అయిపోయినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పరిస్థితిలో మనం ఉన్నాం ఈరోజు. ఈ పుస్తకం ఇంగ్లీష్లో తయారవుతున్న కాలంలో నేను ఇంకా జైల్లో ఉన్నాను, అందుకని ఈ లిస్ట్లో నా పేరు కూడా ఉంది. నిజానికి వీళ్ళకి ఉన్నటువంటి సోర్స్ కొంత అంటే బీకే సిక్స్టీన్ మీద కాన్సన్ట్రేట్ చేసి చేసిన పుస్తకం కాబట్టి ఇక్కడ వాళ్ళ ఇవి అంత ఏం లేవు. బహుశా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల గురించి ఈ జైళ్ళల్లో ఉన్న కార్యకర్తల ఫ్యామిలీస్ అని కూడా ఇంటర్వ్యూ చేసి రాస్తే బహుశా చాలా పెద్ద పుస్తకం అయిపోతుంది, అంతమంది ఉన్నారు. అయితే నిజానికి నా జైలు అనుభవాలు ఇప్పుడు అసలు పాత విషయం అది. ఎందుకంటే అంటే నేను ఆల్రెడీ పుస్తకం కూడా రాశాను. అంటే నా జైలు అనుభవాలు కాదు కానీ జైల్లో ఉన్నటువంటి మహిళల గురించి రాశాను, చాలామంది తెలుసు, చదివారు కూడా. నేను ప్రస్తుతపు రాజకీయ ఖైదీల గురించి కొన్ని విషయాలు మీతో తప్పనిసరిగా పంచుకోవాల్సిన విషయాలు చెప్తాను. నిజానికి అప్పటికి అంటే నేను రెండు వేల తొమ్మిది ఆ టైం నుంచి ఒక నాలుగేళ్ల పాటు బీహార్లోనే అరెస్ట్ చేశారు సార్. బాలరెడ్డి గారు కరెక్టే చెప్పారు, కానీ అది కూడా దొంగ దొంగ అరెస్ట్ లాగా చూపించాలి కాబట్టి జార్ఖండ్లో వాళ్ళు చేసిన ఒక బూటకం అంతా బయటపడ్డది కాబట్టి నన్ను జార్ఖండ్ జైల్లో పెట్టారు. అదంతా ఒక సినిమా కథ. మళ్ళీ ఉమామహేశ్వరరావు గారు ఇప్పుడు ఆ అంకురం లాంటి అద్భుతమైన సినిమా తీశారు. ఇప్పుడు తీస్తే కనుక అసలు ఇంకా చాలా డ్రామాటిక్ ఇది ఉంటుంది. అంటే నిజానికి డైరెక్టర్లని, స్క్రిప్ట్ రైటర్లని మించిపోయి చాలా కథలు చేయగలిగే వాళ్ళు ఎవరంటే, ఎఫిషియంట్ ఎవరంటే ఇప్పుడు పోలీసులు, ఎస్ఐబి వీళ్ళు అనమాట. ఆ స్టోరీలు చాలా అంటే ఇదిగా ఉంటాయి, అంటే చాలా హాస్యాస్పదంగా కూడా ఉంటాయి అట్ the same time. అయితే ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే, అంటే కనీసంగా అసలు బెయిల్ అనేది అంటే ఇవ్వకుండా తప్పించుకోవడానికి నిజానికి అంటే నా టైం నేను కొంచెం కంపారిటివ్గా కూడా చెప్తాను. నాకు నేను అరెస్ట్ అయిన తర్వాత ఒక అరడజన్ కేసులు పెట్టారు. అంటే ఒక మొదలు రెండు కేసులు, వాటిలో బెయిల్ రాగానే మళ్ళీ కొత్త కేసులు, ఇలా కొంతకాలం చేశారు. తర్వాత సడన్గా అన్నింటిలోనూ బెయిల్ వచ్చేటప్పటికి ఆ రిలీజ్ ఆర్డర్ జైలుకి రావడానికి కొంచెం టైం తీసుకొని నా మీద ప్రివెంటివ్ డిటెన్షన్ ఒకటి పెట్టారు.
సీసీఏ అంటారు అక్కడ జార్ఖండ్లో, క్రైమ్ కంట్రోల్ యాక్ట్ అని. అంటే అసలు దాంట్లో ఎలాంటి ఎలిగేషన్స్, ఒక పెద్ద ఒక నూట యాభై పేజీల ఇది పెట్టారనమాట, నా మీద అలిగేషన్స్ రాశారు. అందులో ఏంటంటే నాకు అదంతా అప్పుడు నాకు హిందీ అంత బాగా రాదు, కొన్ని కొన్ని అది చదివితే అర్థమైంది ఏంటంటే, నేను అలా రోడ్డు మీద నడుచుకుంటూ ఎక్కడన్నా పోలీస్ స్టేషన్ కనిపిస్తే ఓ నాలుగు బాంబులు పడేసి, ఆయుధాలన్నీ ఎత్తుకొని పోయి ఓ ఎస్పీఓ ఏఎస్పీఓ కనిపిస్తే చంపేసి అలా తిరుగుతూ ఉంటానేమో అని డౌట్ వచ్చింది అనమాట. అన్నీ పెట్టారనమాట దానిలో. కాబట్టి ఆమె జార్ఖండ్ ప్రజలు వణికిపోతున్నారు ఆమె రిలీజ్ అవుతుందని తెలిసి అని చెప్పి కూడా రాశారు. నాకు చాలా నవ్వు వచ్చింది. అంటే అసలు నేను అలాంటివన్నీ చేయగలను అని వీళ్ళు అనుకున్నారంటే నేను చాలా గ్రేట్ అనమాట అని చెప్పి, అంటే if I'm capable of doing all this I'm so proud అని చెప్పి దాని మీద రాసి, అయితే వీటన్నీ నాకు అర్థం కాలేదు ప్లీజ్ ఎక్స్ప్లెయిన్ అని చెప్పి దాని మీద రాసి పంపించాను అనమాట. అవతల బ్యారక్లో, అంటే జెంట్స్ బ్యారక్లో నా సహచరుడు రవి ఉన్నాడు. ఆ తర్వాత వాళ్ళు పిలిచి విచారణ చేసి ఈ సీసీఏ నా మీద ఎందుకు తీసేయాలని నేనే ఆర్గ్యూ చేసుకోవాలి, లాయర్ is not allowed అనమాట. నేను అంటే అసలు దానిలో ఎంత విచిత్రమైన చేశారంటే, అంటే జైలు మొత్తం నేను మ్యాప్ తయారు చేసేసి మావోయిస్టులు వచ్చి దీన్ని పేలు చేసేటందుకు కుట్ర పన్నాను అని చెప్పి ఒక మెయిన్ ఎలిగేషన్ అనమాట. అసలు మహిళా వార్డు నుంచి ఆ మెయిన్ గేట్ వరకు తప్ప ఇంకా అసలు మిగతా జైలు అంతా మాకు ఎక్కడ యాక్సెసే ఉండదు. అట్లాంటిది నేను మ్యాప్ మొత్తం గీసేసి ఇలా చేశాను అని. దేని దీనికి మీకు నేనేం అడిగానంటే, సరే మీకు ఎవిడెన్స్ ఉందా, మీ దగ్గర ఎక్కడన్నా మ్యాప్ దొరికిందా, లేకపోతే ఎవరన్నా ఆమె ఇలా కుట్ర చేస్తుంది అని చెప్పారా, అరెస్ట్ అయిన వాళ్ళు ఎవరైనా చెప్పారా అని అంటే, అసలు ఆ జడ్జిలందరూ ఎంత ఆశ్చర్యంగా అంటే, ఇంత తెలివిగా మాట్లాడుతున్నావు అంటే నువ్వు నిజంగానే డేంజరస్ అని అన్నాడు ఆయన. హైకోర్టు జడ్జిలు చూడండి, అంటే నాకు ఇందాక సాయిబాబా గురించి అన్నప్పుడు ఇదే గుర్తొచ్చింది అనమాట. అంటే అసలు మీకు ఇలాంటివి ఎలా తెలుసు అంటే, అంటే నేను కాన్స్టిట్యూషన్ చదువుకున్నాను, జైల్లో పన్నేం లేదు కదా, తెప్పించుకొని మళ్ళీ చదివాను, ఇప్పుడే కొత్తగా ఫ్రెష్గా కూడా ఉంది. So I know my rights. So knowing our rights is a crime. అది పరిస్థితి ఇప్పుడు. ఇప్పుడు అంటే అసలు ఖైదీలకి హక్కులు ఉంటాయని ఫస్ట్ థింగ్ ఏంటంటే, అసలు భారతదేశంలో ముందు ఏంటంటే ప్రజాస్వామిక వ్యవస్థల్ని కాపాడాల్సినటువంటి అధికారులు ఎవ్వరికీ కూడా డెమోక్రసీ అంటే ఏంటో తెలియదు. వాళ్ళ బుర్రల్లో ఉన్నది డెమోక్రసీ. ఎందుకంటున్నానంటే ఈ మాట, ముఖ్యంగా జైలు అధికారులు ఏమనుకుంటారంటే అసలు జైల్లో ఫెసిలిటీస్ ఏంటి, అసలు ఎవరైనా జైలు అంటే ఈ మాటలు ఊహించుకుని అన్నవి కాదు, వాళ్ళ వాళ్ళతో జరిగిన ఆర్గ్యుమెంట్స్ చెప్తున్నాను. అంటే జైలుకి ఎవరైనా వస్తే మనం ఎట్లా హింస పెట్టాలంటే మళ్ళీ మళ్ళీ ఇంకోసారి వాళ్ళు జైలుకి రాకూడదు అని ఆర్గ్యూ చేస్తారనమాట. సో ఇదంతా వాళ్ళ బ్రెయిన్లో ఎలా ఉంటుందో అదే, అంటే అదే తప్ప అక్కడ చట్టంలో ఏముంది దాన్ని మనము ఇంప్లిమెంట్ చేయాలి కదా అనేది అసలు ఉండదన్నమాట. ఎందుకంటే మనకి రెండు రకాల జైళ్ళు ఉన్నాయి ఇప్పుడు. అంటే బ్రిటిష్ వాళ్ళు కట్టించిన అప్పటి జైళ్ళు ఇప్పటికీ ఉన్నాయి. నేను ఉన్న హజారీబాగ్ జైలు కూడా అలాంటిదే. అంటే మీకు ఒరిస్సాలో, ఛత్తీస్గఢ్లో కూడా అలాంటి జైళ్ళు కనిపిస్తాయి బాగా.
అయితే చాలా హైటెక్ జైళ్ళు కూడా వచ్చేసాయి ఇప్పుడు మనకి. ఇది హైదరాబాద్లో మీకు తెలుసు, పాత జైళ్ళన్నీ కూలగొట్టి వరంగల్లో కూడా అట్లా కూలగొట్టి హైటెక్ జైలు కట్టారు. చాలా హై హైటెక్ జైలు అంటే ఆ పేరుకు తగ్గట్టే అందులో చాలా ఫెసిలిటీస్ కూడా ప్రొవైడ్ చేస్తారు. కానీ అవి ఏవి కూడా ఖైదీలకి యాక్సెస్ ఇవ్వరు అన్నమాట. అంటే ఇప్పుడు మంచి మంచినీళ్ళు అంటే ఇళ్లలో ఉండే ఆర్ఓ లాంటివి ఉంటాయి కదా, అవి పెద్ద ప్లాంట్ ఉంటుంది, కానీ దానిలోంచి నీళ్లు పట్టుకోనివ్వరు అసలు. అంటే రోగులకి, ఆ తర్వాత సీనియర్ సిటిజన్స్కి వాళ్ళు బట్టలు వాళ్ళు ఉతుక్కోలేరు కాబట్టి అని ఒక పెద్ద వాషింగ్ మెషిన్ ఉంది అనే విషయం నాకు రిలీజ్ అవుతున్న అప్పుడు తెలిసిందనమాట. కానీ దాన్ని ఎప్పుడు వాడనివ్వరు. అంటే అలా ఉంటాయన్నమాట అవి అంతే. ఒక బేకరీ ఉంటుంది, దానిలో ఎప్పుడు ఏమి తయారు చేయరు. ఒక కాఫీ మెషిన్ ఉంటుంది, మనం కొనుక్కోవాలంటే కాఫీ తాగాలంటే అది ఎప్పుడు అది ఎప్పుడు కూడా ఓపెన్ చేసి ఉండదు. ఒకసారి ఒక ఐజీ వచ్చినప్పుడు ఆయన దాని ముందు నుంచి వెళ్తే ఇది పనిచేస్తుందా అని అడిగితే వెంటనే సూపరింటెండెంట్ చెప్పారు, చేస్తుంది సార్ అని. అంటే ఓకే నేను ఒక కాఫీ తాగుతాను అని. అది నిజానికి అది ఎప్పుడు వాడరు కాబట్టి అది పాడైపోయింది, ఆ విషయం వాళ్ళు కూడా వాళ్ళకి తెలియదు. అయితే ఏమవుతుందంటే వీళ్ళు వచ్చి ఇలా చూసి పాయింట్అవుట్ చేస్తారు కదా, దాన్ని ఎప్పుడు ఫాలో అప్ చెయ్యరు. ఎందుకు లేదు దీన్ని బాగు చేయించండి అని చెప్పి వెళ్ళిపోతారు. బాగు చేశారా అని కనుక్కోరు అనమాట. కాబట్టి అది అంత ఫార్మాలిటీస్గా అయిపోతూ ఉంటాయి. ఇక లీగల్ సిస్టమ్కి సంబంధించి అయితే రాజకీయ ఖైదీలకి ఇప్పుడు అసలు అంటే అది ఎంత తమాషాలాగా అయిపోయిందంటే అసలు నైంటీ డేస్లో వాళ్ళు ఛార్జ్ షీట్ వేయకపోతే ఒక మ్యాండేటరీ బెయిల్ ఇవ్వాలి అనేది ఇప్పుడు అది అసలు ఎవరు తెలియనట్టు నటిస్తున్నారు జడ్జిలు కూడా. ఇప్పుడు అంటే డెబ్బై ఏళ్ళు అలాంటి ఏజ్ గ్రూప్లో ఉన్నటువంటి పొలిటికల్ ప్రిజనర్స్ అంటే బెయిల్ వేస్తే ఇవ్వాల్సి వస్తుందని అది ఎంత విచిత్రంగా అనిపిస్తుందంటే వాయిదాలు వేస్తున్నారు. ఒక ఆమె దాదాపు ఏడాదిన్నర నుంచి డెబ్బై ఏళ్ళు పొలిటికల్ ప్రిజనర్ ఇక్కడ చంచల్గూడ జైల్లో ఉంది భవానీ అని చెప్పి, ఆవిడ అరెస్ట్ అయిన తర్వాత నుంచి ఇప్పటి వరకు బెయిల్ వినలేదు జడ్జి, రిజెక్ట్ చేయడు. అది అది బెంచ్ వచ్చినప్పుడల్లా ఆయన వాయిదా వేస్తుంటాడు. కాబట్టి ఏంటంటే రిజెక్ట్ చేస్తే తప్ప వాళ్ళు నెక్స్ట్ కోర్టుకు వెళ్ళలేరు. ఇలా చేస్తూ మీకు అంటే ఇక్కడ చెర్లపల్లి జైల్లో కూడా చాలామంది పొలిటికల్ ప్రిజనర్స్ ఉన్నారు. అందులో ముఖ్యంగా నేను అమితాబ్ బాగ్చి గురించి చెప్పాలనుకున్నాను. పదహారేళ్ల నుంచి ఆయన జైల్లో ఉన్నాడు as an under trial prisoner. అంటే జైలు ఆయనకి బెయిల్ వచ్చినది కూడా రద్దు చేసి ఇప్పుడు ఆయనకి దాదాపు కంటి చూపు చాలా తక్కువైపోయింది, చెవులు వినపడడం లేదు. అది చూపించాలి హాస్పిటల్కి తీసుకెళ్ళి అంటే అదొక పెద్ద పోరాటం. దానికోసం మళ్ళీ అంటే జైలు కోర్టుకు వెళ్ళడం.
అసలు ఇంకా అంటే ఇంకా అనేక మంది ఇప్పుడు ఏంటంటే అసలు జడ్జిలు కూడా దాన్ని ఏం పట్టించుకోవట్లేదు. అంటే అది అసలు అంటే వాళ్ళు తప్పులు చేస్తే, వాళ్ళు చేయవలసిన పని చేయకపోతే వాళ్ళకి శిక్షలు ఏం లేవు. మీకు తెలిసే ఉంటుంది మనకి జడ్జిల సంఖ్య కూడా చాలా తక్కువ. కాబట్టి ఏంటంటే అసలు అంటే మొదలు బెయిల్స్ ఇచ్చేసి పంపించి తగ్గిద్దాం, ప్రిజన్ పాపులేషన్ తగ్గిద్దాం అనేటటువంటి ఒక ఇది లేదనమాట. ఎంతమందినైనా సరే కుక్కేస్తూ ఉంటారనమాట. నిజానికి హజారీబాగ్ నుంచి నేను చూస్తున్నాను అది. హజారీబాగ్ జైల్లో మేరీ టైలర్ మీరు విని ఉంటారు. మేరీ టైలర్ ఉన్న ఆమెను పెట్టినటువంటి ఒక సింగిల్ సెల్లో నేను వెళ్ళేటప్పటికి ఇరవై ఐదు మంది ఉన్నారు, బిలీవ్ it or not, ఒక సింగిల్ సెల్లో. అంటే అసలు ఎంత కష్టంగా ఉంది అంటే కాళ్ళు చాపుకుని కూడా పడుకోలేరు అనమాట దానిలో. అంటే ఒక మనిషిని పెట్టాల్సిన దగ్గర బయట రాసి ఉంటుందన్నమాట, ఆ బ్యారక్ బయట కెపాసిటీ థర్టీ అని చెప్పి. నేను వెళ్ళినప్పుడు నేను డెబ్బై రెండో మనిషిని అక్కడ, నూట ఇరవై దాకా కూడా పోయింది నాలుగేళ్ళు. అంటే అలా అటువంటి అంటే ఎంత క్రాండ్గా ఉందంటే ఇంకా బీహార్లో ఎంత భయంకరంగా ఉంటుందంటే గుండాయిజం ఉంటుంది. అబ్బాయిలకి ఇంకా చాలా ఘోరంగా ఉంటుంది. అంటే ఎవరైనా అట్లా డబ్బులు డబ్బులు అంటే మనల్ని పట్టుకెళ్ళాం కదా, మన మన చేతిలో క్యాష్ అలాంటిది ఏమీ ఉండదు. వాళ్ళు ఏం చేస్తారంటే మీ ఇంటి వాళ్ళ నెంబర్ ఏదన్నా ఇవ్వండి అని అడుగుతారు. వాళ్ళ వాళ్ళతోటి ఫోన్ చేయిస్తారు అన్నమాట. ఫోన్ చేసి డబ్బులు వేయించుకుంటారు. అట్లా డబ్బులు వేయించుకున్న తర్వాత మీకు సీట్ కావాలంటే వాళ్ళు ఏం చేస్తారంటే, అంటే అంత క్రామ్డ్గా ఉన్న దగ్గర వెళ్ళి ఇటొక తన్నదాన్ని అటొక తన్నదంతా కొంచెం ప్లేస్ వస్తుంది కదా, ఈడ పడుకో అంటే నిజంగా చెప్తే నమ్మబుద్ధి కాదు, కానీ అలాగే ఉంటుంది. చాలా భయంకర. మీరు అరుణ్ ఫెరేరా అంటే ఈ బీకే సిక్స్టీన్ లెవెన్ ఒక మంచి దాన్ని కూడా తను కార్టూన్స్ కూడా వేశాడు ఈ విషయాల్లో, అంటే మహారాష్ట్ర జైళ్ళలో ఎలా ఉంది అని చెప్పేసి అనమాట. నిజానికి బీకే సిక్స్టీన్కి సంబంధించి ఒక ప్రత్యేకత ఏంటంటే దాదాపు అందరూ ఒక నలుగురు ఐదుగురు తప్ప సీనియర్ సిటిజన్స్. నిజానికి ఇందులో అంటే సుర సుధా భరద్వాజ్ కానీ షోమా సేన్, నేను, మేమందరం యాక్టివిస్టులుగా అంటే హక్కుల సంఘాల్లో పనిచేస్తున్నప్పుడు జైళ్ళల్లో అసలు మహిళల స్థితిగతులు ఏంటి అనేది అధ్యయనం చేయడానికి మేము ఒరిస్సా జైల్స్కి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత అంటే బయట నుంచి చూస్తే మనకు నిజానికి ఏమీ తెలియదు అనుకోండి, అందుకనే మీరు మంచిగా అధ్యయనం చేయండి అని మమ్మల్ని తలోక జైలుకి పంపించారని మేము ఎప్పటికీ నవ్వుకుంటూ ఉంటాం అనమాట. అయితే వీళ్ళిద్దరూ కూడా అంటే సుధా కానీ షోమా కానీ ఇట్లా వీళ్ళంటే ఏంటంటే సీనియర్ సిటిజన్స్గా జైలుకి వెళ్ళడం అనేది ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఒక మెట్లు ఎక్కడము కష్టము, టాయిలెట్స్ యూజ్ చేయడం కష్టము, అంటే అక్కడ ఏమి అలాంటి ఫెసిలిటీస్ ఉండవు కదా. వాటి కోసం కూడా ఎంత కొట్లాడారు వాళ్ళు, ఎంత కొట్లాడాల్సి వచ్చిందని. అంటే అసలు కార్డ్స్ ఇప్పుడు హైటెక్ జైల్లో అంతా కూడా కార్డ్స్ ప్రొవైడ్ చేయాలి అనేది మ్యాండేటరీ, అది ఉంది.
ఈ ఇలాంటివన్నీ ఇవ్వవలసి వచ్చినందుకు ఎంత బాధపడతారంటే ఆ జైలు అధికారులు, ఇవన్నీ ఇస్తే ఇంకేంటి అంటే మనకేదో సరదా ఎప్పుడు వెళ్ళి జైల్లో కూర్చుందాం హాయిగా ఉంటుంది అని వాళ్ళు ఎందుకు అనుకుంటారో మనకు అర్థం కాదనమాట. చాలాసార్లు వాదించడానికి ట్రై చేస్తాను నేను. అంటే పొలిటికల్ ప్రిజనర్సే కాదు, మామూలు ఖైదీలు కూడా మర్డర్ చేసి వచ్చినా ఏం చేసి వచ్చినా వాళ్ళని జైల్లో ఎందుకు పెడతారంటే ఆ పని మళ్ళీ వాళ్ళు చేయకుండా ఆపడానికి వాళ్ళని ఇందులో పెడుతున్నారు. వాళ్ళకు కూడా కొన్ని హక్కులు ఉంటాయి. మనకి అది ఎంత కష్టంగా ఉన్నా నిజానికి చూడండి ఒక వైరుధ్యం ఉంటుంది ఎప్పుడు. ఇప్పుడు మనం ఎవరినైతే అరెస్ట్ చేయాలని బయట కొట్లాడి కార్యకర్తలుగా జైలుకు వెళ్తామో అక్కడ అలాంటి క్రిమినల్స్తో పాటు మనం ఉంటాం. వాళ్ళకు కూడా హక్కుల కోసం మనమే కొట్లాడాలి. ఇది ఒక వింత ఇది, బట్ వాళ్ళకు కూడా హక్కులు ఉన్నాయి అనేది ఒక వాస్తవం. అయితే వాళ్ళకి మాత్రం అందుతూ ఉంటాయి అన్నమాట చాలా మందికి. అంటే ఎక్కువ గుండాయిజం చేయగలిగే వాళ్ళు, డబ్బులు ఖర్చు పెట్టగలిగే వాళ్ళకి అలాంటి ఫెసిలిటీస్ అన్నీ ఉంటాయి. ఎవరికి లేకుండా చేస్తారంటే పొలిటికల్ ప్రిజనర్స్, ఎందుకంటే అందరి కోసం మాట్లాడతాం కనుక. సో ఇది ఉంటుంది. ఇంకా అయితే చాలామందిని ఏంటంటే అసలు మామూలు ఖైదీలతో కలవనివ్వకుండా సింగిల్ సెల్స్లో పెట్టడం, ఎందుకంటే కలిస్తే పోరాటాలు చేయిస్తారు, అందరితో ఉండకుండా ఉండాలి అని చెప్పేసి అదొకటి ఉంటుంది అనమాట. లేకపోతే ఏంటంటే జైల్లో అసలు సింగిల్ అంటే బా జార్ఖండ్లో పాపం సింగిల్ సెల్స్ కూడా ఖాళీ లేవు కాబట్టి నేను అందరూ వీళ్ళతోనే ఉన్నాను. అట్లా ఉన్నప్పుడు ఏంటంటే అన్ మనకి ఎప్పుడు టైం దొరకదు పోయిటరీ రాయడానికి కానీ కథలు రాయడానికి కానీ దేనికి మనకి జైల్లో టైం దొరకదు. ఎందుకంటే ఆల్ the time మనం వాళ్ళ కోసం పిటిషన్లు రాస్తూ ఉంటాం, లేకపోతే వాళ్ళ కోసం కొట్లాడుతూ ఉంటాం. నేను జైలు కథలన్నీ కూడా జైలు నుంచి బయటకు వచ్చాకే రాశాను. అంటే నిజానికి అలాంటి టైంలో నాకు అనిపించింది ఈ ఒక్క నేను ఒక్కదాన్ని అక్కడ పొలిటికల్ ప్రిజనరు, మిగతా వాళ్ళందరూ అందరూ కూడా అంటే వాళ్ళకి ఏమీ తెలియదు అనమాట. చాలామంది ఎక్కువ ఏంటంటే డొమెస్టిక్ వైలెన్స్ అలాంటి కేసుల్లో వచ్చిన వాళ్ళు. అయితే నేను ఒక రెండు మాటలు చెప్పి ముగిస్తాను. అప్పటికంటే పరిస్థితులు అంటే ఈ పుస్తకం వచ్చిన నాటికంటే ఇప్పుడు పరిస్థితులు చాలా భయంకరంగా ఉన్నాయి. నిన్న మొన్నే నేను ఇంకొక ఇద్దరి గురించి చెప్పి ముగిస్తాను. జార్ఖండ్లో నేను కలిసి పనిచేసినటువంటి నారీ ముక్తి సంఘ్ అనేటువంటి ఒక ఆర్గనైజేషన్, విమెన్స్ ఆర్గనైజేషన్కి సంబంధించినటువంటి జయ, ఆమె అసలు పేరు కూడా నాకు తెలియదు నిజానికి, జయ అని అనేవాళ్ళు, కానీ ఆదివాసీ కాబట్టి ఇంకేదో ఒక పేరు ఉండి ఉంటుంది. తను ఆ మధ్య అరెస్ట్ అయిందని నేను పేపర్లో చూశాను. తనకి గాల్ బ్లాడర్ క్యాన్సర్ వచ్చిందని చెప్పి హాస్పిటల్లో చూపించుకోవడానికి వచ్చి మావోయిస్ట్ ఖైదీ. అయితే ఆమె హాస్పిటల్లో ఉంటే ఆమెకి ట్రీట్మెంట్ ఇవ్వకపోతే ఆమె చనిపోయిందని నేను ఈ మధ్యనే పేపర్లో చూశాను. నిజంగా అంటే నాకు చాలా బాధ అనిపించింది. అంటే అసలు వైద్యం ఇవ్వకుండా చంపేస్తున్నారు, లీగల్గా చేస్తున్న హత్యలు ఇవి.
అంటే అసలు పొలిటికల్ ప్రిజనర్స్కి వైద్యం అందివ్వకపోవడం అనేది ఎంత భయంకరంగా జరుగుతుందంటే, ఈరోజు ఛత్తీస్గఢ్లో అంటే పద్మ మీ అందరికీ తెలుసు, ఇక్కడ ఉన్నటువంటి పద్మ ఆల్రెడీ పదేళ్ల పాటు జైల్లో ఉండి అన్ని కేసుల్లోనూ నిర్దోషిగా ఎక్విట్ అయిన తర్వాత వచ్చి మళ్ళీ ఇక్కడ ఎల్ఎల్ఎం చదువుతుండగా మళ్ళీ ఆమెను అరెస్ట్ చేశారు. అప్పటికే ఆమె హెల్త్ చాలా భయంకరంగా పాడైపోయింది ఆ జైలు జీవితం వల్ల. మళ్ళీ ఆమెను అరెస్ట్ చేసి ఇప్పుడు ఆమె మళ్ళీ రెండేళ్ల నుంచి బెయిల్ లేకుండా జైల్లో కంటిన్యూ అవుతుంది ఛత్తీస్గఢ్ జైల్లో. అనుకోకుండా మొన్న ఒక లాయర్తో మాట్లాడడానికి తను ఫోన్ చేసినప్పుడు మాట్లాడాను. తను చెప్పింది, మాకు పేపర్ వస్తుంది కానీ దానిలో అన్ని కన్నాలే ఉంటున్నాయి, దాన్ని ఇలా పట్టుకోవడానికి ఏం చూడాలి అంటే అంచులు తప్ప దాదాపు లేవు. ఎందుకంటే ఏ వార్త కూడా మేము చదవకూడని వార్త అయి అయిపోయింది. అటువంటి పరిస్థితిలో ఉన్నాము, వార్తలు లేవు, అంటే టీవీలు అసలు చూపించడం లేదు, ఇటువంటి పరిస్థితిలో ఉన్నాము అని అసలు ఏడుపు వచ్చేసి మాట్లాడే లోపల టైం అయిపోయింది, కట్టేసి కట్ అయిపోయింది అనమాట. అటువంటి పరిస్థితి. తను ఇంకొక మాట కూడా చెప్పింది ఏంటంటే, అసంఖ్యాకంగా ఆదివాసీలు వస్తున్నారు, వాళ్ళకి బట్టలు లేవు, ఏమి లేవు, అంటే ఎట్లా హెల్ప్ చేయాలో తెలియదు. మనం పంపించడానికి కూడా ఎవరిని అసలు అలో చేయడం లేదు. ఈవెన్ అసలు చంచల్గూడలో కూడా ఛత్తీస్గఢ్లో ఎక్కడో అరెస్ట్ చేసినటువంటి ఆదివాసీ మహిళల్ని ఇక్కడికి పంపించారు, ఇక్కడ కేసు పెట్టి. వాళ్ళకి అసలు భాష రాదు, ఇక్కడ ఏం తెలీదు. కేవలం ఏంటంటే కోర్టులో మన హక్కుల లాయర్లు ఎవరో ఉంటే ఆ కనీసం అంటే ఆ కోర్టులో ఉన్న బెంచ్ క్లర్క్కి జాలి అనిపించి, సారి వీళ్ళు ఎవరో కొంచెం చూడండి పాపం వాళ్ళకి భాష కూడా రావట్లేదు, ఇట్లా మావోయిస్టులు అని చెప్పి తీసుకొచ్చా అంటే యంగ్ వాళ్ళు మైనర్స్, మైనర్స్ అయితే అసలు నిజానికి మ్యాజిస్ట్రేట్ రెఫ్యూజ్ చేయాలి, వీళ్ళు మైనర్స్ కాబట్టి వాళ్ళని ఈ ఈ జైలుకు పంపించకూడదు, వాళ్ళని జువెనైల్ దీనికి పంపించండి అని కూడా చెప్పలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో ఈరోజు జడ్జిలు ఉన్నారు. అలా ఒక మిత్రులు ఇక్కడ ఉన్నారు కూడా లాయర్లు, అలా చెప్పి పంపితే అసలు ఇంక జబర్దస్తి ఏంటంటే ఇచ్చి మీరు ములాఖాత్ ఇవ్వకపోయినా పర్లేదు వాళ్ళకి బట్టలు ఇవ్వండి అని చెప్పి ఇక్కడ పంపించాం అనమాట. ఇంత దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఉంది అంటే నిజానికి ఈ పుస్తకం తెలుగులో వచ్చే నాటికి అంతగా చరిత్ర మారిపోయింది. ఇప్పుడు మనం అంటే మనం కూడా ఆ విషయాలన్నీ కూడా మనము బయటికి తీసుకురావాలి. నిజానికి ప్రకాష్ రాజ్ గారు ఇలా వచ్చిన అంటే ఒక ఊహించని క్వార్టర్ నుంచి సపోర్ట్ అండ్ సాలిడారిటీ వచ్చినప్పుడు అది నిజంగా చాలా బలం ఇస్తుంది. కాబట్టి పొలిటికల్ ప్రిజనర్స్ అందరి తరపున కూడా నేను అంటే ఈ పుస్తకం తీసుకొచ్చే ప్రయత్నం చేసిన మలుపు బాలరెడ్డి గారికి, ఇక్కడ వచ్చినట్టు అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తున్నాను, సాలిడారిటీ తెలియజేస్తున్నాను. చివరిగా ఒక మాట ఏంటంటే, జార్ఖండ్లో ఉన్న ఐదేళ్లలో ఒక్కసారి కూడా చందమామను చూడలేదు. వీళ్ళు చాలా అదృష్టవంతులు, అక్కడ చందమామ కనిపిస్తుంది, ఇక్కడ కనిపించదు అనమాట. అంటే నిజానికి ఎంత గొప్ప ఇంజనీరింగ్ అంటే మీరు ఏ బ్యారెక్లో ఏ విండో నుంచి చూసినా కూడా చందమామ కనపడకుండా అద్భుతంగా ప్లాన్ చేశారనమాట.